Hi Friends,
Bye bye.
Bye bye.
Bye.
మేమైతే ఈరో ఇప్పుడు మేము తేనె పట్టుకి వెళ్తున్నాము, కర్ర తేనె పట్టుకి.
ఇంతమంది
చూడండి, ఇదిగో ఈ జనాలందరూ ఆ తేనె పట్టు కోసమే వెళ్తాము. చూడండి, ఇక్కడ దగ్గరే దెప్పెక్కితే చాలు. ఇదిగో ప్రశాంతి, సుంద్రి, మహేష్,
సుందరి కాదు, సుందరమణి.
సుందరమణి. సరే వెళ్తున్నాము. కత్తి కత్తి పట్టుకుని వెళ్తున్నాము. ఒకవేళ కరుస్తుందేమో భయపడుతున్నారు అనమాట వీళ్ళు.
మామూలు భయం.
అదిగో డెప్ప ఎక్కాలన్నమాట. ఇలా వెళ్ళి అలా తిరిగి రావాలి.
సైడ్
వెళ్తే చూపిస్తాను చూడండి.
ఓ ఇటు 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 ఇలాగా
ఎంత గిడ్డను
కింద నుంచి వెళ్ళండి.
కష్టపడి
చూడండి, మా వాళ్ళైతే వెళ్ళిపోతుంటారు. చూడండి, వెళ్తున్నాము. ఎక్కడుంది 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 అనేసి అంటున్నారు అనమాట. చూడండి, ఎక్కుతున్నా. ఇటు ఇటు ఇక్కడుంది, ఇల్ల గా చెట్టుకుంది. ఇక్కడే ఉంది.
ఏది
ఏమో అంత లేదని అంటున్నారు అనమాట. మొత్తం మీదకైతే ఉంది ఉంది ఆల్రెడీ దగ్గరలో వచ్చేసాము.
ఏది
చూడండి, ఆ బయలు చేయాలి మొత్తం అయితే.
ఏది? ఓ
చూడండి, అదిగో
దీలరే బయలుదేరింది.
అరే కట్టదురా నాకు దూరం.
ఒరే కరుస్తుంది రే,
అరే వెళ్ళేడతాము నాకు ఎదురే కట్టి
ఏ అబ్బేటక్ మరే. చూడండి, ఎగిరింది అనమాట ఇదిలో.
అదే
నన్ను బిడ్తేనే నాకు కట్ట
రేపు
రేపు తడ.
మా వాళ్ళు ఎక్కి దిగి పడిపోయారు. ఈటి దుబ్బు ఉంది, ఈ దుబ్బు పక్కనే ఉందనమాట.
నేను అనుకోటప్పుడు తెలుగు మాట్లాడా
ఇదిగో
ఇదంటే తినేటప్పుడు చూడండి.
ఏది కెమెరా దగ్గర
అలాగే
ఫ్రెండ్స్ చూసారా, ఇదే అనమాట కర్ర తేనె అనమాట. మొత్తానికైతే వచ్చేసాము తీయడానికైతే బయలు చేసాను ఆల్రెడీ. ఇంకా ఆ కొమ్మ అయితే నరకలేదు, ఇప్పుడు కొమ్మ అయితే నరుకుతాను చూడండి.
ఎగురా
నేను అందరికంటే ఎక్కువ నేనే తింటా, నేనే తీసుకెళ్తా.
నాకు కరిసేస్తుంది.
నన్ను కట్టింది, నాకు కరవదు, నీకెలా కడుతుంది?
ఓ పడి పడిపోయింది పడిపోయింది.
ఇంకా అది
కట్ట అయితే ఇలా ఉంటుంది అనమాట. మొత్తం మీదకైతే పడిపోయింది అనమాట, అదిరిపోయి కొమ్మ కొడుతున్నప్పుడు. ఇదేమో నూనె అనమాట చూడండి. పద పద పద.
ఆఫీస్
ఇదిగో చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా అయితే కర్ర తేనె అనేది ఉంటుంది అనమాట. చూసారా ఎలా ఉందో, ఇదంతా పువ్వరం అనమాట. మొత్తానికైతే ఇదంతా పువ్వరం. చూసారా, మా వాళ్ళైతే పువ్వరం తినేస్తున్నారు అందరూ. ఇదిగో
కమ్మమైన
నూనె నూనె పట్టు. ఇది ఇదేమో పువ్వరం అనమాట. ఇదిగో చూడండి, ఇదంతా పువ్వరం అనమాట. ఇది ఇదంతా నూనె మొత్తం, ఇవన్నీ ఇదంతా నూనె అనమాట. మొత్తం ఇది ఇది మొత్తం ఇక్కడ నూనె ఉంటుంది అనమాట. అంతే అడవిలో ఉన్న కర్రతేనె అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట friends. Okay friends, like subscribe చేయండి
తింటా.
ఫ్రెండ్స్. ఈ పురుగులు అయితే తింటారనమాట. అవి చాలా చక్కగా ఉంటుంది అనమాట, చాలా తీపిగా ఉంటుంది.
నన్ను తెచ్చిన ఆశాగా.
ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ ఇవి పురుగులు అనమాట, అంటే లేత పురుగులు, ఇవి తింటారనమాట ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చప్పరించుకొని
చూస్తారు.
ఈ విధంగా అయితే చేస్తారనమాట ఫ్రెండ్స్. కత్తేది.